కాళ్ళకి స్పర్శ పోవడం అనేది అన్ని అనర్థాలకి దారితీస్తుంది.
అంటే ఈ కాళ్ళకి సంబంధించినవన్నీ ఓన్లీ షుగర్ వలన వస్తాయి అంటారా?
కాదండి, కాకపోతే 80% వచ్చే కాళ్ళకి పడే పుళ్ళుకి రీజన్ మాత్రం షుగర్. అంటే ఇప్పుడు లైఫ్ టైం రిస్క్ ఒక షుగర్ వచ్చిన వాళ్ళకి అల్సర్ పడే రిస్క్ 25% ఉంటుంది. నలుగురిలో ఒకళ్ళకి అల్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అల్సర్ వచ్చిన తర్వాత అవి ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ 30 to 50% ఉంటుంది. ఒకసారి ఇన్ఫెక్ట్ అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే ఛాన్సెస్ మళ్ళీ ఒక 25 to 50% ఉంటుంది. ఒకసారి హాస్పిటల్ అడ్మిట్ అయితే పుండు పడిందని కాలిపోయే అవకాశం 25% ఉంటుంది. నలుగురిలో ఒకళ్ళకి షుగర్ పుండ్ల వల్ల కాళ్ళు పోతుంది. అది కాదు విషయం, ఆ నలుగురిలో 3 కాళ్ళు మనం నిజంగా యాక్చువల్లీ కాపాడొచ్చు.
Okay.
80% of the amputations can be prevented. Just right టైంలో డాక్టర్ ఇంటర్వీన్ అయ్యి పేషెంట్స్కి రైట్ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే 80% of the amputations can be prevented.
Diabetes ఏ లెవెల్లో ఉన్నప్పుడు ఇది స్టార్ట్ అవుతుంది సార్? అంటే HbA1c ఒకటి మెజర్ చేస్తాం.
సో HbA1c అనేది చాలా క్రిటికల్ పాయింట్ అండి. 7 to 10 years sugar ఉంటే మాత్రం వాళ్ళకి కాళ్ళకి స్పర్శ పోతుంది. అది ఫస్ట్ పాయింట్. కాళ్ళకి స్పర్శ పోవడం అనేది అన్ని అనర్థాలకి దారితీస్తుంది.